Hi అండి, this is Raji. Welcome to Raji Delights. ఈరోజు వీడియోలో రెండు హెల్దీ రెసిపీస్ని షేర్ చేస్తున్నానండి. రెండూ కూడా ఓట్స్తో చేసిన మంచి హెల్దీ అండ్ న్యూట్రిషన్ రెసిపీస్ అండి. తక్కువ టైంలో చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా బెస్ట్ రెసిపీస్ అండి ఇవి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి oats tikki అండి. ఇది పిల్లలు సైతం ఇష్టంగా తినే విధంగా ప్రిపేర్ చేసేద్దాము. ఇక్కడ నేను రోల్డ్ ఓట్స్ ఒక కప్పు తీసుకున్నానండి. మీ దగ్గర కనుక రోల్డ్ ఓట్స్ లేకపోతే ఇన్స్టెంట్ ఓట్స్ కూడా వాడుకోవచ్చు. ఈ ఓట్స్ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లో వేసుకుని ఒక అరకప్పు శనగపిండి, అలాగే పావు కప్పు ఉల్లి తరుగు, సన్నగా తురిమిన క్యారెట్ తురుము, కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సోంపు సోంపు పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు వేసుకోండి. ఇది మాత్రం స్కిప్ చేయకండి, దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అర స్పూన్ జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుని వీటితో పాటు పావు స్పూన్ ఆమ్చూర్ పౌడర్, అలాగే సాల్ట్, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ లేకుంటే కనుక నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ బదులుగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓట్స్లో జిగురు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓట్స్ పిండి మిక్స్ చేసేటప్పుడు చేతికి అతుక్కుంటూ ఉంటుందండి. లైట్గా చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఇలాగ చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకుని మనకు కావాల్సిన షేప్లో టిక్కీలాగా ఒత్తుకోవాలి. ఒత్తేటప్పుడు కూడా చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ స్ప్రెడ్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. చూడండి, ఇలా మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేటట్టు మీకు కావాల్సిన సైజులో షేప్లో ఒత్తుకుని ఇలానే మొత్తాన్ని ప్రిపేర్ చేసుకుని ప్లేట్లో ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రై అయితే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే షాలో ఫ్రైని మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా షాలో ఫ్రై చేస్తే ten to fifteen minutes time పడుతుందండి బాగా ఫ్రై అయ్యే లోపల వరకు కుక్ అవ్వడానికి. మీకు కొంచెం ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో తీసుకుని ఎక్సెస్ ఆయిల్ తీసేసిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. ఇవి ఈవినింగ్ స్నాక్గానే కాకుండా పిల్లలకి లంచ్ బాక్స్లో ప్యాక్ చేయడానికి చాలా బాగుంటాయండి. చల్లారాక కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. వీటిల్ని ఏ చట్నీతో తిన్నా కానీ లేదంటే టమాటో సాస్తో కానీ చాలా బాగుంటాయండి. ఇప్పుడు సెకండ్ రెసిపీ వచ్చేసి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇది మంచి హై ప్రోటీన్ ఉన్న రెసిపీ, చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం కూడా నేను రోల్డ్ ఓట్స్ని తీసుకున్నానండి. దీనికి కూడా మీకు ఇన్స్టెంట్ ఓట్స్ని వాడుకోవచ్చు. రోల్డ్ ఓట్స్ ఒక కప్పు వరకు తీసుకుని దాంట్లోని స్టార్చ్ మొత్తం పోయేటట్టు ఒకసారి కడుక్కున్న తర్వాత ఓట్స్ మునిగేటట్టు వాటర్ పోసి ఇప్పుడు పది నిమిషాల పాటు పక్క నుంచి వీటిని నాననివ్వాలి. నేను ముందుగానే పొట్టు పెసరపప్పును పావు కప్పు వరకు తీసి నానబెట్టుకున్నానండి. మీరు ఇదే ప్లేస్లో పెసలైనా వాడుకోవచ్చు. మీరు పెసలు తీసుకున్నట్టయితే కనుక టూ అవర్స్ ముందే నానబెట్టాలి. అదే పప్పు అయితే కనుక హాఫ్ అన్ అవర్లో నానిపోతుంది. చూడండి, ఓట్స్ కూడా మెత్తగా నానే కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ ఓట్స్ని పెసరపప్పుని కూడా వేసుకుని ఒక ఇంచు అల్లాన్ని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటితో పాటు రెండు రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక అర స్పూన్ జీలకర్ర, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుని మెత్తటి దోసపిండిలాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్గా ఫ్లఫీగా అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ అతుక్కోకుండా ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుని ఆనియన్తో గ్రీస్ చేసుకుని ఇప్పుడు నార్మల్ దోశలానే వేసుకోవాలి. ఈ దోశ పిండిని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. టూ టు త్రీ డేస్ ఉంటుంది. అది మీరు ఓన్లీ పెసరపప్పుతో చేస్తే కనుక అప్పటికప్పుడు వేసుకోవాలి కదా, ఇది అలా కాదు, ఒక టూ టు త్రీ డేస్ హ్యాపీగా వాడుకోవచ్చు. దోశని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన సన్నగా తరిగిన ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసుకుని అంచుల చుట్టూ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని దోశ మంచి కలర్ వచ్చే వరకు బాగా రోస్ట్ చేసుకుని తీసుకోవడమే. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ కాకుండా నైట్ డిన్నర్లో కూడా యూజ్ చేయొచ్చండి. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా మీరు ఏ వెజిటేబుల్ చట్నీ అయినా, టమాటో చట్నీ, అల్లం చట్నీ దేని తిన్నా కూడా చాలా బాగుంటాయి. మరి ఈ రెండు హెల్తీ రెసిపీస్ మీకు నచ్చినాయా? మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఫాలో చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.